అంజి గారు 8,500, కోటికోటి బ్రహ్మారెడ్డి గారు 18,000, గుర్రం రామారావు గారు 5,000, మేడబలిమి రామయ్య గారు ప్రకాష్ గారి జ్ఞాపకార్థం మేడబలిమి నవీన్ గారు 1,00,000 రూపాయలు, పూసల నరసింహారావు గారు 5,000, గడ్డం హరిబాబు గారు 10,000, మోహన్ శేష్ గారు 10,000, పిన్నబోయిన వినాయకరావు గారు 5,000,
White studio, white studio.
Maddukuri Brahmaiah గారు 18,000.
Cell మార్చాలి.
17వ జతకి జ్ఞాపికల్ని బహుకరించవలసిందిగా
బాగానే ఖర్చు పెట్టారు కదా లైఫ్.
స్వర్గీయ గోగుల సీతారామయ్య గారి కుటుంబ సభ్యులు పాండురంగారావు గారిని, బీజేపీ రమేష్ గారిని, కందిమల్ల వీరప్పయ్య గారిని, దామినేని హనుమంతరావు గారిని, ఇండ్లమూరి ప్రసాద్ గారిని, అన్నవరం సొసైటీ శ్రీను గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శన పోటీలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొనటానికి వచ్చిన ఎడ్ల యజమానులకు, అదేవిధంగా పోటీలను తిలకించటానికి వచ్చిన ప్రజలకు, ఈ పోటీలకు సహకరించిన దాతలకు పేరు పేరున నరసరావుపేట కూటమి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నరసరావుపేట అంటేనే ఒంగోలు జాతీయ ఎడ్ల పోటీలకు పేరొందిన ఈ సెంటర్లో ఉమ్మడి రాష్ట్రాల నుంచి వందల సంఖ్యలో ఎడ్ల యజమానులు వచ్చి ఈ పోటీల్ని విజయవంతం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పటి వరకు మొదటి 9 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు: ఎస్ఎస్ఆర్ బుల్స్ శావరి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 3471 అడుగు 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, నరసరావుపేట శాసనసభ్యుల వారి జత 3319 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో ఓర్ల బ్రదర్స్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3258 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో ఏజీఆర్ బుల్స్ బట్టా కార్తికేయ యాదవ్ గారు, రామిరెడ్డిపల్లి, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3066 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో చెన్నుపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో బిఎన్ఆర్ బుల్స్ బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, బండి ఆత్మకూరు వారి జత 2939 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానంలో ఏవీఆర్ బుల్స్ అంచల భువనేశ్వరి నాయుడు గారు, అంచలవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత 2930 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో కంకణాల మురళయ్య గారు, రేపల్లి వారి జత 2924 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో ఆళ్ళ హరిబాబు గారు, చిన్ననందిపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2893 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలోనూ కొనసాగుతున్నాయి.
మీకు స్వాగతం పలుకుతోంది స్టార్ బాబా జ్యువెలర్స్. ప్రతి ఆభరణంలో మన సాంప్రదాయం, ప్రతి
రైతు సోదరులకు విజ్ఞప్తి, ఈ రోజు ఈ పోటీలు పూర్తి చేసుకొని రేపు ఉదయం 8:30 నుండి రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహిస్తూ మధ్యాహ్నం నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రాదీయటం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో మిగిలి ఉన్న జతలకు 27వ తేదీ ఉదయం నిర్వహిస్తూ ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 27వ తేదీ ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన పూర్తి చేసుకొని 28వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 29వ తేదీ సబ్ జూనియర్స్ విభాగానికి, 30వ తేదీ జూనియర్స్ విభాగానికి, 31వ తేదీ సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించి ఆయా విభాగాల్లో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ప్రదర్శనలో పాల్గొనాలి.
సుబ్బారెడ్డి లైన్లో.
దయచేసి అందరూ గ్రౌండ్ లో నుంచి బయటకు రావాల్సింది కోరుతాను.
ఆ జత తరఫున ఒక్కరు మాత్రమే ఉండాలి, మిగతా వారు ఎవరో కూడా ఉండకూడదు. తీసుకెళ్ళి అటువైపు వెళ్ళిపోవాలి. మొత్తం టీషర్ట్స్ ధరించాలి, 7 6 కూడా.
లైవ్ బాజిరెడ్డి రైతు అంట. మొదటి స్థానంలో ఎస్ఎస్ఆర్ బుల్స్ శావల గోపి కృష్ణ గారు, వేల్పూరు గ్రామం, పల్నాడు జిల్లా వారు ఉన్నారండి. మొదటి స్థానంలో ఎస్ఎస్ఆర్ బుల్స్ ఉన్నాయి.
ఎలా మీరు కూడా అటువైపు వెళ్ళిపోండి, ఎవరు ఉండకూడదు. క్రమశిక్షణ పాటించాలి. ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. ఒక్కరికి మాత్రమే అవకాశం. ఆ జత తరఫున కోర్టులో పనిచేసేవారు రావాలి. 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. బొమ్మిరెడ్డి శివకోటి రెడ్డి గారు, జయప్రకాష్ రెడ్డి గారు, కుందూరువారిపాలెం ముప్పాళ్ళ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
18వ జతగా కాసుల వెంకట సుబ్బయ్య గారు, ఆంజనేయులు గారు, బండారపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా, BPR peoples బయలుదేరి రావాలి.
మీ దగ్గర ఉన్నాయా?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కానీ ఆడ ఫస్ట్ ఎమ్మెల్యే ప్రారంభించినప్పుడు కానీ
అవి ఉన్నాయి.
అది ఎమ్మెల్యే ప్రారంభించిన ఫోటోలు మీ నెంబర్ చెప్పరా?
18వ జత రావాలి. 19వ జతగా సెంట్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
18వ జతకు గారు మా లక్ష్మ దంపతులు జ్ఞాపికల్ని అందించడం కోసం ఎన్న వెంకటరమణారెడ్డి గారు, కొండారెడ్డి గారు, పాపారావు గారు, కోట రత్తయ్య గారు సంసిద్ధంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాం.
అయ్యా ఓకే అయ్యాను ఎమ్మెల్యే ప్రారంభించిన ఫోటో. మీ నెంబర్ చెప్పరా?
నా నంబర్ కావాలా?
వెంకటరమణారెడ్డి గారు, కొండారెడ్డి గారు, పాపారావు గారు, కోట రత్తయ్య గారు మీరు రెడీగా ఉండండి. 18వ జతకి జ్ఞాపికలు అందజేయాలి.
కావాలా?
భారతనేని పాపారావు గారు.
పేపర్కి, అన్ని పేపర్కి ఇవ్వాలి, ఈనాడుకి, జ్యోతికి, సాక్షికి. నేను రిపోర్టర్లే. ఫోటోలు మీరు తీసినవి బాగున్నాయి, అందుకని
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎమ్మెల్యే ప్రారంభిస్తున్నాను. తర్వాత మీకు ఏ పంపించితే కొన్ని ఫోటోలు
అద్దంకి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ప్రియ సోదరులు డాక్టర్ చదలవాడ ఫణీంద్ర బాబు గారికి స్వాగతం పలుకుతా ఉన్నా. వారిని వేదిక మీదకి ఆహ్వానం పలుకుతా ఉన్నా. బాపట్ల జిల్లా తెలుగుదేశం పార్టీ డాక్టర్ సెల్ విభాగం అధ్యక్షులు డాక్టర్ ఫణీంద్ర బాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
లేదు లేదు లేదు.
నేను వేసుకుంటా జిప్ అయితే
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
దీంట్లో వాట్సాప్ లేదు.
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
స్కాన్ చేస్తున్నాను.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
970.
లయన్ సుభాష్ గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం వేదిక మీదకి.
ఫోన్
వారిని కూడా వచ్చి కూర్చోవాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
5 నిమిషముల ఉన్నది.
నెంబర్కే చెయ్య వచ్చే దీనిలో.
18వ జత రావాలి. కాసుల వెంకట సుబ్బయ్య గారు, ఆంజనేయులు గారు, బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా. DPRP bulls.
ఇప్పుడు ఈ నెంబర్కి ఫోన్ చేసి దీనికి వస్తుందన్నా. ఈ నెంబర్ పెట్టిన వాట్సాప్
దానికి పెట్టుకో. లేదు ఇక్కడ నేనే పెడతా. నీ నెంబర్ కొట్టినావా దీంట్లో?
కొట్టి ఆ నెంబరు
ఆహా, ఆడ కాదు ఈడ.
వాట్సాప్లోనా
ఇక్కడ కొడితే చెప్పు, నీ నెంబర్ చెప్పు.
హాయ్ అని పెడతా చూడండి మీకు. ఇప్పుడు
4 నిమిషముల ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
పెట్టాను మళ్ళీ హాయ్ అని రెండో నెంబర్ కూడా పెట్టాను. ఎమ్మెల్యే ప్రారంభిస్తూనే నాలుగు బాగా ఇదిలాగుతున్న ఫోటోలు ఇవి. నేను సెలెక్ట్ చేసుకుంటాను.
రావాలి 18వ జత రావాలి. 19వ జత రెడీగా ఉండాలి. రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలని 20 జతల వారు నమోదు చేసుకున్నారు.
రోజు మీరే ఉంటారా?
ఇంకా ఉన్నట్లయితే త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి. 3 నిమిషముల ఉన్నది.
Thank you చాలు నాకు. ఓకే, వెనక వైపు తీసిన ఫోటోలు
21 జతల యజమానులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు.
వెనక వైపు కాకుండా ఎట్లా పక్కన వైపు తీసిన ఫోటోలు, వెనక పక్క వైపు తీసిన ఫోటోలు
మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
లేదు లేవు.
లేవా? ఇప్పుడు దా లేవా తీసిన అట్లా కూడా అసలు?
అట్లా యాది లేదు, అన్ని ముందరికే తీసింది ఇట్లా.
ఏమన్నా ఈ ఫోటో ఇవి కూడా పెట్టవా? ఎద్దుల ఫోటోలు ఇవి కూడా పెట్టవా? ఇవి కూడా పెట్టవా? రెండో మూడు పెట్టవా? ఇవి కూడా ఇంకేం బెస్ట్ ఫోటోలు
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవి పాత ఇప్పుడు కాదు అవన్నీ.
ఇప్పుడు
29 చేశానంటే పెట్టవా కూడా?
నా కాలు ఎత్తున్నా నొక్కరా. ఏం టీవీ దాన్ని ఇది?
Varsha Ongole Bulls పెట్టినాను. దీని ఫోన్కి ఏం చేయొద్దు.
2 నిమిషములు ఉన్నది.
ఏ నెంబర్ చేయొద్దు అంటూ?
అదే 39కే, దానికి చెయ్యి, దీనికి చేయొద్దు.
ఓకే, ఈ నెంబర్ చేయొద్దు, 39 చేయమంటారు. ఈ నెంబర్ చేయమంటారు.
నువ్వు వస్తావు కదా, రేపు వస్తావు కదా.
వస్తుంటాను.
సర్లే Phone.
Okay, thank you.
9వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 194 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ట్రాక్టర్ రావాలి. 18వ జత రెడీగా ఉన్నారు. 30 సెకండ్లు ఉన్నది.
Kotturu Vamsi bro, hi bro.
సమయము పూర్తయినది.
18వ జత యజమానికి బహుమతులు ఇవ్వటం కోసం వన్నా వెంకటరమణారెడ్డి గారు, వన్నారెడ్డి గారు, దారపనేని పాపారావు గారు, పోకా రతయ్య గారు రెడీలో ఉండాలి. ఈరోజు పాలపల్ల విభాగంలో 9కి 9 బహుమతుల్ని స్వర్గీయ గోకుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పాండురంగారావు గారు, డాక్టర్ పేర్రాజు గారు బహుకరించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శన పోటీలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొనటానికి వచ్చిన రైతులకు, ఈ పోటీలను తిలకించడానికి వచ్చిన ప్రజలకు, ఈ పోటీలకు సహకరించిన దాతలకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
BVR BULLS Bommireddy Sivakoti Reddy గారు, జయప్రకాష్ రెడ్డి గారు, కుందూరువారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2584 అడుగుల 7 అంగుళములు. 2584 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగే 18వ జత రావాలి.
18వ జతకి జ్ఞాపికల్ని బహుకరించవలసిందిగా వెన్న వెంకటరమణారెడ్డి గారు, కొండారెడ్డి గారు, భారతనేని పాపారావు గారు, కోట రత్తయ్య గారిని ఆహ్వానించాం. ఎడ్ల యజమానికి.